నెల్లూరు వీఆర్ హైస్కూల్లో జరుగుతున్న పునఃప్రారంభ పనులను రాష్ట్ర పురపాలక, పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ ఆకస్మికంగా సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన పనుల ప్రగతిని క్షుణ్ణంగా పరిశీలించారు. హైస్కూల్లోని ప్రతి తరగతి గదిని సందర్శించిన మంత్రి జరుగుతున్న పనులపై ఆరా తీశారు. ముఖ్యంగా తరగతి గదుల్లో ఏర్పాటు చేసిన డిజిటల్ స్క్రీన్లను పరిశీలించి వాటి పనితీరును తెలుసుకున్నారు. ఇంకా చేపట్టాల్సిన పనుల వివరాలను సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. ఈ నెల 10వ తేదీ కల్లా అన్ని పనులను పూర్తి చేయాలని మంత్రి స్పష్టం చేశారు. అనంతరం ప్లే గ్రౌండ్ ఎక్విప్మెంట్ను పరిశీలించిన మంత్రి వాటి మెరుగుదలపై పలు సూచనలు చేశారు. వీఆర్ హైస్కూల్ పనుల్లో వేగం పెంచిన NCC సిబ్బందిని ఈ సందర్భంగా మంత్రి నారాయణ ప్రత్యేకంగా అభినందించారు. డిజిటల్ విద్యకు సంబంధించిన పరికరాలు, ఫర్నిచర్, ఇతర అవసరాలపై NCC సిబ్బందితో చర్చించి వాటిని త్వరితగతిన సమకూర్చాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు.
వస్తున్నారా? ఏంటి పోడు లైట్ ఆగలేదు.
ఇది యాక్చువల్గా ఈ ఫ్రేమ్ కాకుండా ఫ్రేమ్ లేకుండా చేయమంటారు. ఈ పక్క ఆ పక్క రెండు గ్లాస్ ఆయన కూడా కాకుండా అది ఫిక్స్డ్. ఈ పార్ట్లో అది పెడితే నీట్గా ఉంటుంది. అంటే ఇప్పుడు ఏంటంటే ఫ్రేమ్ ఫిక్స్డ్ కాదు కాదు, ఆ నిలువెత్తు కూడా కాదు, ఇదే మూవింగ్, ఇదే నేను కాదంటున్నా. వీటిని ఫ్రేమ్తో కాకుండా
ఏయ్. ఆ? ఆ. నేను సార్ చెవుల్లోనే ఉన్నాను ఇందాక. ఆడ ఏడికంటే విఆర్సీ అన్నారు.
ఆలోచన చేయండి. ఆ పైన దానికి కలగవు.
తెల్లగా ఉంది.
ఆ గ్యాప్ అంతా కూడా రెడ్ కలర్గా వస్తుంది. ఆ పైన బ్లాక్ కలర్ స్ట్రిప్స్ ఉన్నాయి.
తర్వాత ఇది ఇది అలా పెడితే బాగుంటుందా, లేకపోతే ఈ స్ట్రైప్ పైకి పోతే బాగుంటుందా?
సార్, ఇది కూడా కొద్దిగా ఆల్టర్నేట్గా పెట్టడమే కొద్దిగా బెటర్ సార్. బాగుంటుంది. అదే మోడల్. హైదరాబాద్ నుంచి సారే ఆర్డర్ పెట్టుకుంటారు, సారే సెలెక్ట్ చేసి తీసుకొస్తారు.
ఆ వింగ్స్ రావాలా?